Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం తెలంగాణ ఫిషరీస్ చైర్మన్ Mettu Sai Kumar తోటి ఉన్నాము. తెలంగాణ శీతాకాల అసెంబ్లీ సమావేశాల నుంచి బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ వాకౌట్ చేశారు, ఏమంటారు?
నేను చెప్తున్నానంటే అండి, మీరు వాకౌట్ చేశారంటున్నారు, కానీ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని త్రో అవుట్ చేశారు. తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని తెలంగాణ నుంచి త్రో అవుట్ చేశారు, అంటే వెలగొట్టేశారు. ఎందుకంటే మాట్లాడడానికి కనీసము గత 10 సంవత్సరాలు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు, నీటిపారుదల శాఖ మంత్రి అదే హరీష్ రావు మాట్లాడడానికి సిద్ధంగా లేడు. జలవనరుల పైన దాదాపు 534 టీఎంసీలల్లా 294 99 టీఎంసీ మా తెలంగాణకి ఇచ్చి ఇంకా 230 టీఎంసీలు ఆంధ్ర కట్టబెట్టినటువంటి ఈ దుర్మార్గులు ఇప్పుడు కనీసం పల్లెత్తు కూడా మాట్లాడతలేరే. తెలంగాణ యావత్ ప్రజలకు కూడా వీళ్ళు బేజతో తెమాపని చెప్పి తీరాల్సిందే. దానికి కర్త కర్మ క్రియ మామాల్లుళ్ళు. ఆర్థిక మంత్రిగా, నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావు, ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇద్దరు. మీరు ఈ విధంగా చేసారు కాబట్టి 235 టీఎంసీలు ఆంధ్ర వారు తీసుకొని మొత్తం తెలంగాణని ఎడారి ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు కళ్ళకు గంతలు కట్టుకొని ఇప్పుడు తొడగొడతా ఉన్నారు.
తెలంగాణ శీతాకాల అసెంబ్లీ సమావేశాలకి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్కరోజు రావడాన్ని ఎట్లా చూస్తారు?
నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఇక we give suppose time, we give తోలు తీస్తాము, తోడలు కోడలు కొడతాము అన్నప్పుడు మేము చెప్పలేదే తోడగొట్టమని చెప్పి, మేము తోలు సిద్ధంగా చెప్పాం కదా, రండి ఏ తోలు తీస్తారు? తెలంగాణ ప్రజలు మిమ్మల్ని తోలు చేసి పడేసి మిమ్మల్ని మీ ఒంట్లో కూడా తోలు లేకుండా చేసేవాళ్ళు తెలంగాణ ప్రజలు. ఎందుకు ఇట్లా కళ్ళబొల్లి మాటలు మాట్లాడారు కాబట్టి. అదే తెలంగాణ సంక్షేమ పథకాల్లో మనము జాతీయ స్థాయిలో నంబర్ 1గా ఉన్నాము. తెలంగాణ ప్రప్రథమ స్థానంలో సంక్షేమ పథకాలు ఇవ్వడంలో ముందుందని చెప్పి యావత్ భారతదేశం చెప్తా ఉన్నది. అంటే మీ కళ్ళు కనబడతలేవా? మీ చెవులు వినబడతలేవా? మంచి అని చెప్పడానికి మీకు నోరు వస్తలేదా? తెలంగాణ ప్రజల క్షేమం కోరేది రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ప్రజలకు ఇబ్బంది పెట్టేది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. తేడా చాలా ఉంది. బీఆర్ఎస్ పార్టీ దుర్మార్గాలని, బీఆర్ఎస్ పార్టీ మోసాలని, వారి అగత్యాలని చెప్పుకుంటూ పోతే రామకోట అంతా బాగుంది ఎంత ఉంటుంది. అలాంటి దుర్మార్గులు తెలంగాణ ప్రజలు బుందపెట్టిన తర్వాత ఇప్పుడు మంచి ప్రజాపాలన ప్రభుత్వంలో స్వేచ్ఛా వాయువులని, రాజ్యాంగబద్ధమైన పూర్తి హక్కులని పొందడంలో తెలంగాణ ప్రజలు ముందున్నారు. సంక్షేమ పథకాల్లో తెలంగాణ టాప్ ఉంది ఇప్పుడు భారతదేశంలో. గతంలో కేవలం ఒక 15,000 20,000 కోట్లు తీసుకొచ్చి జబ్బలు తెచ్చుకొని ప్రెస్ మీడియాలో, పేపర్ మీడియాలో వాళ్ళకున్న యూట్యూబ్ ఛానల్ కలవకుంట్ల తారక రామారావు గారు గతంలో గ్లోబల్ సమ్మిట్లో తెలంగాణకు 5,75,000 కోట్ల రూపాయలు తెలంగాణకు వరదలకు వచ్చిన నిధులు, తెలంగాణకు 5,75,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు కొత్త సిటీకి వచ్చినాయి. మేమేం చేయలేదే, అంత గట్టిగా మాట్లాడలేదు ఎవరితోని. మేము ఎక్కడ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోలేదే.
మాకు ఒకటే ముఖ్యము, తెలంగాణ ప్రజల సంక్షేమం. Hyderabad city, Secunderabad city, cyber city ఇప్పుడు ఫ్యూచర్ సిటీలోకి వచ్చింది. ఈ విస్తీర్ణ చేస్తూ ఉంటే ఎక్కడ రేవంత్ రెడ్డి గారి పేరు వస్తుంది, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ పేరు వస్తుంది, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ బాగుంటుంది అని చెప్పి చూసి లేక వాళ్ళ మీడియా చిల్లర మనం మాట్లాడినా కూడా తెలంగాణ ప్రజలు స్పష్టంగా చూస్తున్నారు. తెలంగాణకు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఉండాలి, ఇంకా 20 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉండాలి, ప్రజాపాలన ప్రభుత్వం ఉండాలని చెప్పి ఆయన దీవిస్తూ ఉన్నారు. ఇంటికి పెద్ద కొడుకుగా చూస్తూ ఉన్నారు. కాలం చెల్లిన 2000 రూపాయల నోటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరిని గుర్తించడం లేదు. కాబట్టి ఈ వాకౌట్లు లాకౌట్లు అని మాట్లాడుతున్నారు. ఒకటి చెప్తున్నా, పదే పదే ఒకటి చెప్తున్నా, తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీ నాయకులని తెలంగాణ నుంచి త్రో అవుట్ చేశారు.
షెర్వానీ వేసుకున్న వాళ్ళకి అసెంబ్లీలో ఎక్కువసేపు మాట్లాడే టైం ఇస్తున్నారు. మేము షెర్వానీలు వేసుకోలేదు కాబట్టి మా మైకులు కట్ చేస్తున్నారని బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పడం జరిగింది. ఏం చెప్తారు?
బీజేపీ పార్టీ ఒకటే ఉంటుంది జపము, ఒకటి ఎంఐఎం, ఇంకోటి ముస్లిం, ఇది తప్ప ఇంకేం మాట్లాడరు వాళ్ళు. ఏదో ఒకటి పేపర్లు రావాలి, ఏదో ఒకటి ముచ్చట్లు మాట్లాడాలి, నేను యూట్యూబ్లో రావాలి, నేను పేపర్లు నేను ఇప్పుడు కూడా బీజేపీ ప్రతిపక్ష నాయకుడు నాకు తెలియాలని చెప్పి ఏదో ముచ్చట్లు. అరే మీకు మాట్లాడే మీద సబ్జెక్ట్ లేదు, మాట్లాడే కెపాసిటీ లేదు. ఎంత మాట్లాడినా కూడా కేంద్రం నుంచి ఒక రూపాయి తీసుకురారు, అసెంబ్లీలోకి వచ్చి కద్దరు పంచ చేసుకుంటారు. కాబట్టి బీజేపీ ఎమ్మెల్యేలు కూడా పనికిరాని చెల్లని రూపాయి నోటు అంటారు. పొద్దున్నలోనే హిందూ ముస్లిం బీజేపీ పార్టీకి. అరే అసెంబ్లీలో మాట్లాడిందండి అభివృద్ధి, కేంద్రం ఏ విధంగా అభివృద్ధి తీసుకురావాలి, కేంద్రం నిధులు ఎట్లా వస్తాయి అదే మాట్లాడండి. ఇదే ముచ్చట పొద్దుల్లోగానే కొంచెం మన దిమాకున్నదా? నేను ముందే చెప్తాను, ఈ బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారా, ఎందుకు పనికిరాని నాణ్యం లాంటి వాళ్ళు. అసలు ముచ్చట లేదు వాళ్ళ కొరకు, సబ్జెక్ట్ లేదు, ఆబ్జెక్ట్ లేదు, ఎక్కడ చూసినా ఒకటి ముచ్చట హిందూ ముస్లిం. అది శాసనసభలో అందరు ఎమ్మెల్యే ఉంటారు, హిందూ ముస్లిం ఉండరు. శాసనసభలో శాసనసభ్యులు ఉంటారు, భారత రాజ్యాంగం తరపున ప్రజాస్వామ్యబద్ధంగా ఎమ్మెల్యేలు ఉంటారు. అక్కడ హిందూ అని చెప్పి, ఆ షేర్వాన్ అని చెప్పి, ఆ ముస్లిం అని చెప్పి మాట్లాడే ఈ బీజేపీ నాయకులకు ఇంత దిమాకు ఉందా? అరే అభివృద్ధి మాట్లాడండి, విధానం మాట్లాడండి, కేంద్రంలో మీరే ఉన్నారు కదా, మీరు తెస్తున్న నిధుల గురించి మాట్లాడండి, మేము తీసుకొస్తామని చెప్పి త్వరలో చెప్పండి. అది చెప్పరు. హిందువు ముస్లిము, హిందువు ముస్లిం తప్ప, ఇది ఒక్కటి జపం తప్ప ఎప్పుడు కూడా సంక్షేమము, పథకాలు, ప్రజల వ్యవహారము, సమస్యలు పరిష్కరించడం చెప్పి ఒక్క ముచ్చట కూడా ఆ 8 మంది దద్దమ్మలు మాట్లాడరు. వారు ఏ కాన్స్టిట్యున్సీ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నారో ఆ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి అసలు ఉండదు. వాళ్ళు పొద్దున్న లోవంగా ముచ్చట్లు. కాబట్టి బీజేపీ 8 మంది ఎమ్మెల్యేలు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో 0 అవడం ఖాయం.
రైట్, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఎప్పుడో త్రోఅవుట్ చేశారు, అందుకే వాళ్ళు అసెంబ్లీ నుంచి వాకౌట్ చేశారు. అలాగే అసెంబ్లీలో కూడా హిందూ ముస్లిం టాపిక్ని తీసుకొచ్చారంటే వీళ్ళకి అభివృద్ధి మీద ఏమాత్రం శ్రద్ధ లేదని అంటున్నారు Telangana fisheries chairman Mettu Sai Kumar. Video journalist సీతారాంతో Krishnabala, Pura Local, Hyderabad.